ఇప్పటికీ విజయనగరంలో కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో ఒక శివలింగం ఉంది. దాదాపు డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల క్రితం ప్రతిష్ఠ చేశారు. చిన్న శివలింగం. నేను అసలు ఆ శివలింగం చూసి ఆశ్చర్యపోయాను. అది ఉండడమే కొంచెం ఎరుపు రంగుతో కూడుకుని గులాబీ రంగులో ఉంటుంది. నేను ఆ శివలింగం చూసి అనుకున్నాను, ఎవరో ఎర్రటి కుంకం బొట్టు పెట్టారనుకున్నాను. అనుకుని దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ అర్చకుణ్ణి పిలిచి అడిగా, అంత గుండ్రంగా శివలింగానికి బొట్టు ఎలా పెట్టారని అడిగాను. నా అనుమానం ఏమిటంటే అంత గుండ్రంగా బొట్టు నిలబడదు కదా, నీరు పోశారే నా ఎదురుగుండాను, అయినా జారట్లేదు కుంకం అంటే దానికి ఏమైనా కొంచెం జిగురుగా ఉండే పదార్థాన్ని అంటించి బొట్టు పెట్టారా? తప్పు కదా అలా చేయడం శివలింగానికి, మరి ఎందుకు కుంకం జారలేదని నాకు అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి బొట్టు ఎలా పెట్టారని అడిగాను. ఆయన అన్నాడు, అది బొట్టు కాదండి అన్నాడు. మరి బొట్టు కాకపోతే అదేంటి, అది కనపడుతోంది కదా అన్నాను. కాదండి, అది ఆ శివలింగానికి ఉన్న గొప్పతనం, ఆ శివలింగంలోనే ఆ కుంకుమ బొట్టు ఉందన్నాడు. గుండ్రంగా ఉంటుంది. రెండు.